శ్రీకాళహస్తిలో ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి ఘనంగా నివాళి అర్పించారు. శ్రీకాళహస్తి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ వర్ధంతిని టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టారు. టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి ఘనంగా నివాళి అర్పించారు. ఎన్టీఆర్ అమలు చేసిన రెండు రూపాయల కిలో బియ్యం పేదలకు ఆకలి తీర్చి చరిత్ర సృష్టించిందని, ఎన్టీఆర్ సంక్షేమ పథకాలకు ఆద్యుడని ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ అన్నారు. ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రత్యేక పుష్పాలతో అలంకరించారు. ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ నేతృత్వంలో టీడీపీ నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఎన్టీఆర్ అమరహే అంటూ నినాదాలు చేశారు. అనంతరం టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి ప్రత్యేక పూజలు జరిపి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. టీడీపీ నాయకులు బొజ్జల బృందమ్మ, పట్టణ టీడీపీ అధ్యక్షుడు విజయ్ కుమార్ మాట్లాడుతూ ఎన్టీఆర్ అమలు చేసిన సంక్షేమ పథకాలు దేశవ్యాప్తంగా అమలు చేసేలా చేయాలని తెలిపారు. ప్రజల గుండెల్లో ఎన్టీఆర్ చిరస్మరణీయుల స్థానం సంపాదించుకున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో market committee chairman Chenchaiah Naidu, Renukadevi తదితరులు పాల్గొన్నారు.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అమ్మగారి సమక్షంలో ఈరోజు పార్టీ ఆఫీస్ నందు ఘనంగా ఆయనకి నివాళులర్పించినాము. మరి ఆయన చేసిన సేవలు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కర తెలుగు ప్రజలు ఎక్కడుంటారో వాళ్ళ గుండెల్లో ఆయన దైవమై ఉంటాడు. మరి ఆయన పౌరాణికాలు కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ చేసిన చిత్రాలన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. కోట్ల సంపాదన కూడా వదిలిపెట్టి ఇంకా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ప్రజలు ఇంకా భేద స్థితిలో ఉండాలని గ్రహించి ఆయన తొమ్మిది నెలల కాలంలోనే పార్టీని పెట్టి తెలుగుదేశం పార్టీని నిరంతరం ఇప్పుడు నలభై నలభై రెండు సంవత్సరాలుగా పార్టీకి ప్రజలు పట్టం కడుతున్నారు అంటే ఆయన చేసిన సేవలు. మరి ఆ రోజుల్లో కూడు గుడ్డ విద్యా వైద్యం లేని రోజుల్లో ఆయన ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చి పేదవాళ్ళని కూడా అందరినీ కూడా రాజకీయంగా భవిష్యత్తు కల్పించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. మరి ఆయన ఉన్నంత కాలం ప్రజలు ఉన్నంత తెలుగు ప్రజలు ఉన్నంత కాలం ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలబడిపోతాడు. ఆయనకి మరొకసారి ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి అదే బాటలో నడుస్తున్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు. ఈ గత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మనకి గడ్డు కాలము. మరి ఈ రోజు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే బాటలో స్వర్గీయ గోపాలకృష్ణన్న ఈ శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలబెట్టిన నియోజకవర్గం ఏదైనా ఉన్నదంటే శ్రీకాళహస్తి నియోజకవర్గం. మీరు ఏ రూపంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కాళహస్తి నియోజకవర్గంలో గోపాలన్నది అభివృద్ధి కనబడుతుంది. అదే అడుగు జాడల్లో వారి తనయులు ఈ రోజు బీసీ హాస్టల్ అయితే మీ, క్రీడలు అయితే మీ, హాస్పిటల్ అయితే ఏమి, ఎన్నో కార్యక్రమాలు, రోడ్లు అయితే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి మేమందరం కూడా వారికి ఎప్పుడు చిరకాలం నాకు తెలిసినంత వరకు కాళహస్తి నియోజక ప్రతి ప్రజలు గో బొజ్జల కుటుంబానికి అండదండగా ఉండాలని, వాళ్ళ అడుగుజాడల్లోనే మేమందరం కూడా నడుస్తామనేది కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి స్వర్గీయ రామారావుకి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.